ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలనను విసిగెత్తి అందరూ కూడా పార్టీ మార్పు కావాలని కోరుకుంటున్నారు. దాంట్లో భాగంగానే తెలుగుదేశం పార్టీ టికెట్ కావాలని నేను ప్రయత్నం చేసినాను, సురేష్ గారు ప్రయత్నం చేసినారు, అంటే ప్రవీణ్ కుమార్ రెడ్డి ప్రయత్నం చేసినారు, ముక్తార్ గారు వీళ్ళు కూడా కొంతవరకు ప్రయత్నం చేస్తే ఎందరు వరకు ఎన్నిసార్లు ఎంతమంది అభ్యర్థులు ఉండబడినప్పటికీ చివరిగా సర్వేలలో ఎవరికి అత్యధికంగా ఉంటే వాళ్లకు టికెట్ కేటాయించినారు. proddatur ప్రజల అభిప్రాయం మేరకు వాళ్ళ ఆశీర్వాదం మేరకే నాకు టికెట్ వచ్చిందని గర్వంగా చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈరోజు ఈ proddatur పరిస్థితులు, రాష్ట్ర పరిస్థితులు చూస్తే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ ప్రొద్దుటూరికి ముఖ్యమంత్రి ప్రసాద్ రెడ్డి గారు. ఎటువంటి దుర్మార్గమైనా సరే డబ్బు కావాలి, ఎన్ని రకాల చెడ్డ పేర్లు రాని ఎంత రాని కానీ డబ్బు రావాలి. రోజుకు డబ్బు రాని అతనికి నిద్ర రాదు. అటువంటి పరిస్థితులు proddatur ఎమ్మెల్యే గారి గురించి మీకు బాగా తెలుసు. రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకొని పోయింది. రాష్ట్ర సెక్రటేరియట్ తనఖా పెట్టినారు, కలెక్టర్ ఆఫీసులు తనఖా పెట్టినారు, ఇంజనీరింగ్ కాలేజీలు తనఖా పెట్టినారు. ఇవన్నీ కూడా అప్పులు తీసుకొని కేవలం ఒక నవరత్నాలు తప్పక అభివృద్ధి అనేది లేదు. అభివృద్ధి సంక్షేమం రెండు జరుగుతూ ఉండాలి. మరి అభివృద్ధి అనేది ఎక్కడ కూడా ఒక గుంతలు పూడ్చేదానికి కూడా డబ్బు లేని పరిస్థితి ఉంది. ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు ఎక్కడ కూడా కట్టిన పాపాన పోలే. ఇప్పుడు ఉండబడిన కొన్ని ప్రాజెక్టులకు పడిపోతాయనే పరిస్థితుల్లోనే లేదు. మరి రాజంపేట దగ్గర annamayya ప్రాజెక్టు నిట్ట నిలువున కొట్టుకొని పోయింది. 2 సంవత్సరాలు అయింది. అక్కడ వందల మంది చనిపోయినారు, వేలాది పశువులు చనిపోయినారు. ఇప్పటికక్కడ ఏ ఒక నిర్మాణాత్మకమైన ఒక ఇండ్లు అభివృద్ధి ఏం జరగలేదు. కాబట్టి ఇంత దుర్మార్గమైన ముఖ్యమంత్రి ఎక్కడ ప్రపంచంలో ఎక్కడా ఉండడు. ఈ దుర్మార్గమైన పరిపాలనను దోచుకొని తినే పరిపాలన మనం పోగొట్టాలంటే తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీని మనము గెలిపించాల్సిన అవసరం ఉంది. అదే మాదిరిగా proddatur పరిస్థితుల్లో నాకు అభ్యర్థిత్వాన్ని నాకు ఇచ్చినారు కాబట్టి అందరం కలిసికట్టుగా ఈ దుర్మార్గుని రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని ఓడించి ప్రజలకు అతని వల్ల ఉండబడిన దుర్మార్గము, సంపాదనలు, ఎవరంటే భూములు దోచుకోవడము, ఎవరైతే పంచాయతీలు చేసి డబ్బులు తీసుకోవడము, ఈ యొక్క గవర్నమెంట్ భూములు మైలవరం డ్యామ్ భూమి కాలువను ఆక్రమించినారు, గోపాలం దగ్గర ఒకటి పరంపోకు భూమిని ఆక్రమించారు. ఈ మాదిరి ఇవన్నీ లేకుండా మనం గతంలో ఎట్లయితే ఇప్పుడు ప్రజలందరూ కోరుకొని నేనైతే బాగుంటుందనే ఆలోచనతో నాకు అందరూ మద్దతు పలికి టికెట్ ఇప్పించారో అదే పరిస్థితి తప్పనిసరిగా ప్రొద్దుటూరులో కొనసాగిస్తాం. ఏ ఒక్కరి దగ్గర కూడా ఏ ఒక్కరికి కూడా ఎటువంటి ఇబ్బందులు అన్యాయాలు లేకుండా నీతివంతమైన పాలన అందిస్తాం. నీతివంతమైన అధికారులను తీసుకొని వచ్చి ప్రొద్దుటూరులో ఎక్కడ ప్రజలకు ఇబ్బంది లేని పరిస్థితిలో పరిపాలన కొనసాగిస్తామని.
పరిపాలన చేస్తూ ఇప్పటి నుంచి గతంలో ఎట్లనంత నిజాయితీగా ఉండి ఈరోజు నన్ను కావాలని మీరు కోరుకున్నారు, చివరి నేను ఉండేంత వరకు అటువంటి నిజాయితీని ఎప్పుడు కూడా వదిలిపెట్టకుండా నిరంతరం ప్రజల కోసం అందుబాటులో ఉండి వారి యొక్క సమస్యలను పరిష్కారం చేసి ఎక్కడ కూడా అవినీతికి రహితమైన పరిపాలన అందిస్తామని మీకు అందరికీ తెలియజేస్తూ, మీరందరూ నాకు ఇంత మంచి మనసుతో నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిన ప్రతి ఒక్కరికి, ప్రతి సోదరునికి, సోదరికి అందరికీ మేమందరము గతంలో లాగా కలిసికట్టుగా పనిచేసి అభివృద్ధి విషయంలో కానీ, ఎన్నికల విషయంలో కానీ అన్నిటిలో కలిసికట్టుగా గతంలో లాగా ఎట్లుంటే అటు మేము అందరం కూడా ముందుకు సాగుతామని అందరినీ కలుపుకుంటూ, ఇంతకు ముందు కంటే ఇప్పుడు సురేష్ నాయుడు కూడా ఒక అదనంగా వచ్చినారు. అందరినీ కలుపుకొని అభివృద్ధి పదంలోకి తీసుకొని పోతామని మీకు అందరికీ తెలియజేస్తున్నాం.